కొల్చారం మండలం కోనాపూర్ గ్రామంలో బీరప్ప జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా సోమవారం బీరప్ప కమరావతి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, టీపీసీసీ డెలిగేట్ నాయకులు సోమన్న గారి రవీందర్ రెడ్డి, రాష్ట్ర నాయకురాలు సువాసిని రెడ్డి హాజరై కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కోనాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బండి మల్లేశం వారిని శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి దయతో రాష్ట్ర ప్రజలందరూ పాడి పంటలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్, నాయకులు దేవదాస్, జనార్దన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, గుండా కృష్ణ, సావిత్రి రెడ్డి, వెంకట్ గౌడ్, బాలరాజు, దుర్గేష్ గౌడ్, రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరము ఏ విధంగా వివిధ జాతరలు జరుగుతాయో అట్లనే బీరప్ప జాతరకు ఒక ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ జరిగినా 3 ఏళ్లకో 5 ఏళ్లకో 7 ఏళ్లకో ఒకసారి జరుగుతుంది. ఈరోజు మనం కోనాపూర్లో ఈ జాతర బీరప్ప జాతరకు రావడం జరిగింది. గ్రామస్తులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా, వర్గాలు కులాలకు అతీతంగా అందరూ పాల్గొనే కార్యక్రమం ఇది. అందరూ ఆహ్వానించి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ మరి మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, రవీంద్ర రెడ్డి గారు ఉన్నారు, సుహాసిని అక్క, మరి అందరూ కూడా సావిత్రి అక్క, మరి మండలానికి సంబంధించిన రమేష్, మరి దాసు, అందరూ మల్లేషు, గ్రామస్తులకు సంబంధించిన మరి రంగంపేట గ్రామస్తులు ఉన్నారు, మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా చేశారు. కానీ ఒకవైపేమో వరుణదేవుని కొరకు ప్రజలంతా చూస్తున్నారు, వరుణదేవుడు కరుణించిండు. ఇటేమో వీళ్ళ ఏర్పాట్లకు కొంచెం భంగం కలిగింది, కొంచెం అసౌకర్యానికి గురయ్యారు. అయినప్పటికీ కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మరి ఆ బీరప్ప మరి ఈ ప్రాంత ప్రజల పట్ల చల్లని కరుణ చూపించి అందరి కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిరిసే విధంగా మరి ప్రతి కుటుంబం
బీరప్పల జాతర చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాం. ఈ దర్శనానికి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు మరియు అక్క సుహాసిని అక్క, మరి మండలాధ్యక్షుడు, మరి ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా కోనాపూర్ మల్లేష్, సిద్ధులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేయించుకోవడము, దర్శనం చేపించడం అనేది చాలా సంతోషం. ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.
ముందుగా బీరప్ప జాతర సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. శుభసూచకం, ఎందుకంటే వీళ్ళు బీరప్ప జాతర కోసం పాపం పెద్ద ఎత్తున అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నారు. కానీ మరి వర్ణదేవుడు కరుణించి మరి అందరికి అవసరమైన వర్షాన్ని కురిపించడం కూడా ఆనందదాయకమే. ఆ బీరప్ప మనందరికీ కూడా ఈ గ్రామం మాత్రమే కాకుండా మన నియోజకవర్గం మొత్తం కూడా అందరికీ సుఖశాంతులను ఇచ్చి ప్రజల ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి విలసిల్లేలాగా వారి అనుగ్రహం ఉండాలి, వారు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి ఈ గ్రామ ప్రజలకు మరొకసారి బీరప్ప జాతర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.